రాజమహేంద్రవరం నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఫార్మసీ విద్యార్థిని ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి కారకుడైన డాక్టర్ దీపక్ ను పోలీసులు అరెస్ట్ చేశారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఇది కూటమి ప్రభుత్వమని, తప్పు చేసిన దీపక్ ఎక్కడ ఉన్నా పోలీసులు పట్టుకుంటారని తాను ముందే చెప్పానన్నారు. అన్నట్లుగానే అతడిని అరెస్ట్ చేయించామని ఎమ్మెల్యే తెలిపారు. అంజలి చికిత్స పొందుతున్న ఆసుపత్రి వద్ద వైసీపీ నాయకులు అటుగా వెళ్లే విద్యార్థులతో ఆందోళన చేయించడం సరికాదని హితవు పలికారు. మహిళల భద్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని, మహిళల పట్ల తప్పుగా ప్రవర్తించే వారిని వదిలిపెట్టేదే లేదని స్పష్టం చేశారు.
ఏదైతే సోదరిమణి అంజలి ఆవిడ బొల్లినేని హాస్పిటల్లోనే ప్రాణాలతోటి పోరాడుతూ ఉన్నారో, ఆవిడ ఆ పరిస్థితికి కారణమైన డాక్టర్ దీపక్ ఎవరైతే పరారిలో ఉన్నారో నేను ఆ రోజు వాళ్ళని కలిసినప్పుడు హామీ ఇచ్చున్నాను. ఇది కూటమి ప్రభుత్వం, తప్పు చేసిన వారు ఎవరిని కూడా ఉపేక్షించబోము, కఠినమైన చర్యలు ఉంటాయి. అలాగే వారు ఎక్కడ దాక్కున్నా తప్పకుండా వారందరినీ పట్టుకొని వారిని శిక్షించే బాధ్యత నేను తీసుకుంటానని, అలాగే నాతో పాటు పోలీస్ యంత్రాంగం కూడా అదే విధంగా పనిచేస్తుందని ఆ రోజు ఆ కుటుంబానికి నేను హామీ ఇచ్చి వచ్చున్నాను. ఈరోజు ఉదయం 7 గంటకి డాక్టర్ దీపక్ని పోలీస్ వారు రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ స్టేషన్ ఆఫీసర్ పట్టుకోవడం, అతన్ని ఇప్పుడు అరెస్ట్ చూపించడం కూడా జరుగుతూ ఉంది. నేను ఆ రోజు చెప్పున్నాను ఒకటే ఏంటంటే ఆ కుటుంబం బాధలో ఉంది. ఒకటి సోదరిమణి ఆవేశంతో, ఆ రోజు బాధతోటి, ఆ అవమానంతో ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. కుటుంబానికి భరోసా కల్పించాను. మేనేజ్మెంట్ వారు ఏదైతే ఉన్నారో ఆ డాక్టర్ పైన చర్యలు తీసుకోవాలన్నారు. మేనేజ్మెంట్ తరపు నుంచి ఆ హాస్పిటల్ నుంచి ఆయన సస్పెండ్ కూడా చేయించడం జరిగింది. ఇది ఒక బాధ్యత కలిగిన వ్యక్తి చేసే కార్యక్రమం. కానీ అటు పక్కన వైసీపీ వారు వచ్చి పిల్లలు వెళ్తున్న వారిని ఆపి వారితోటి అక్కడ ధర్నా చేయించి అక్కడ ఆ హాస్పిటల్కి వస్తున్న పేషెంట్స్ని ఇబ్బంది కలిగించారు. అక్కడికి హాస్పిటల్కి వస్తున్న 108 అంబులెన్స్ని ఇబ్బంది కలిగించారు. ఆ హాస్పిటల్కి ఆక్సిజన్ సిలిండర్స్ ఏదైతే సప్లై వెళ్తా ఉందో, షార్టేజ్ ఏదైతే ఆక్సిజన్ కలుగుతా ఉందో వాటికి కూడా ఇబ్బంది కలిగించేటట్లు కార్యక్రమం చేశారు. తప్పు లేదు, మన తాలూకు ఆవేదన వ్యక్తం చేయొచ్చు, కానీ వ్యక్తం చేసే విధానం ఉంటుంది. నేను ఆ రోజు చెప్తా ఉన్నాను, ఈ రోజు చెప్తా ఉన్నాను. ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బంది ఉండి మీ ఆవేదన వ్యక్తం చేయాలనుకుంటే చేసే విధానం ఉంటుంది. ఆ విధానంతో సమస్యకి పరిష్కారం రావాలి. మేము పరిష్కారం తీసుకొస్తామన్నాం. రెండే రెండు రోజుల్లో కారణమైన వాడిని అరెస్ట్ చేశాం. చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలి అతని మీద చర్యలు కూడా తీసుకుంటాం. ఒక శాసనసభ్యుడిగా నేను హామీ ఇచ్చున్నాను, హామీని నెరవేర్చుకున్నాను. అలాగే నేను చెప్తా ఉన్నాను, ఇది కూటమి ప్రభుత్వం.
నేను మరలా మరలా చెప్తా ఉన్నాను, రాజమహేంద్రవరం సిటీలో మీ భద్రత మా బాధ్యతతో అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా చెప్పాను, మహిళ రక్షణకి ఈ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తా ఉంది. ఈ అల్లరి మూకలు కానీ ఇంకెవరైనా సరే మహిళల జోలికి వెళ్ళినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా, ఈ విధమైన ఏదైనా చేసినా చర్యలు చాలా కఠినంగా ఉంటాయని నేను మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నాను. ఈరోజు కట్టుబడి ఉన్నాను, ఆచరణలో కూడా చేసి చూపించాను. చివరిగా ఒకటే, మీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాజమహేంద్రవరంలో ఎవరైనా సరే మీరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఒక అవమానం కానీ, బాధ కానీ, ఇంకేదైనా కానివ్వండి, ఒక ఎవరైనా వ్యవస్థ మీ ఎవరైనా సరే దాడి చేసినా మీరు ఆ సెన్సిటివ్నెస్తో, ఆ డిప్రెషన్తో ఈ యొక్క అటెంప్ట్, సూసైడ్ అటెంప్ట్ లాంటి ఏది చేయకుండా మీకు మీ అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్న వాడు ఉన్నాడు అన్నది గుర్తించుకొని తప్పకుండా నన్ను అప్రోచ్ కండి. నా వరకు నేను చేయవలసిన న్యాయం తప్పకుండా చేస్తాను. మనం చేసే చిన్నపాటి తప్పు వలన ఈరోజు నేను చూస్తా ఉన్నాను, చాలా పెద్ద ఆయన, ఆ పాప తల్లిదండ్రులు వాళ్ళ బాధ చూస్తూ ఉంటే వాళ్ళ మాటల్లో వర్ణించలేం. ఇలాంటి దుఃఖం మరి ఏ కుటుంబానికి కూడా రాకూడదు. కాబట్టి అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పకుండా సంప్రదించండి. నా వంతు సహకారం నేను చేస్తానని కూడా మీకు హామీ.